మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే.
ఈ సహస్ర హత్య కేసులో ఈ బాలీవుడ్ సంబంధించి ఒక మరో కొత్త వార్త అనొచ్చు బయటకు వచ్చింది. అంటే అతని ఫ్రెండ్స్ అందరూ కూడా మీడియాతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు చెప్తుంది ఏంటంటే ఇతను ఒక్కడి వల్లే కాదు, దీంట్లో గాంజాయి బ్యాచ్ కూడా ఇన్వాల్వ్ అయి ఉంది, వాళ్ళు కూడా తిరుగుతున్నారు, వాళ్ళు కూడా చేస్తుంటారు అనే వార్త అయితే వస్తుంది. ఇది నిజమేనా? నిజంగా అతను ఆయన భయపడి చెప్పట్లేదా? గాంజాయి బ్యాచ్ కూడా ఇన్వాల్వ్ అయి ఉందంటారు?
నిన్న కొంతమంది ఈ అబ్బాయి ఫ్రెండ్స్, ఈ అబ్బాయితో క్రికెట్ ఆడుకునే వాళ్ళు కావచ్చు, లేకపోతే క్లాస్మేట్స్ కావచ్చు, వాళ్ళతో మీడియా మాట్లాడింది. కొంతమంది రిపోర్టర్లు వీళ్ళు మాట్లాడారు. సో మాట్లాడినప్పుడు ఆ పిల్లలు కొన్ని షాకింగ్ విషయాల్ని బయటికి తీసుకొచ్చారు. అదేంటంటే ఈ అబ్బాయి సరిగా స్కూల్కి రాడు, ఇంట్లో కూడా ఈ అబ్బాయిని పెద్ద పట్టించుకోరు, అందువల్ల ఈ అబ్బాయి గాంజా బ్యాచ్తో తిరుగుతుంటాడు, ఈ అబ్బాయి గాంజా అలవాటు కూడా ఉంది. సో ఈ హత్య వెనక కూడా గాంజా బ్యాచ్ కూడా ఉన్నారు, వాడు ఒకడే చేయలేదు ఈ హత్యను. కాకపోతే వాళ్ళ గురించి కానీ ఈ అబ్బాయి పోలీసులకు చెప్తే వాళ్ళు చంపేస్తామని బెదిరించారు. వీళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా, వాళ్ళ అక్కలు ఉన్నారు ఇద్దరు, వాళ్ళ అక్కల్ని కూడా చంపేస్తామని బెదిరించారు. దాంతో ఆ అబ్బాయి నేనే చేశాను, బ్యాట్ కోసం వెళ్ళాను ఈ కథ చెప్పేసి ఆ అబ్బాయి జైలుకి వెళ్ళిపోయాడు. సో వీళ్ళు బయట ఉన్నారు. పోలీసులు సమగ్రంగా దీన్ని విచారించట్లేదు. పోలీసులు ఆ అబ్బాయి చెప్పింది నమ్మేసి లేదా నమ్మినట్టు మనకి చెప్తూ కేవలం ఆ అబ్బాయి బ్యాట్ కోసం వెళ్ళి ఆ అమ్మాయి షర్ట్ పట్టుకుని ఉంటే చంపేసి వచ్చేసాను అని చెప్తే దాన్ని నిజమని నమ్మి వీళ్ళు చెప్తున్నారు. కాబట్టి అందుకనే వీళ్ళు గాంజా బ్యాచ్ తప్పించుకున్నారు అనేది ఈ పిల్లలు ఇప్పుడు మనకి చెప్తున్న విషయం. అంటే పిల్లలు చెప్పేది యాజ్ it ఈస్గా మనం నమ్మాల్సిన అవసరం లేదు. బట్ పోలీసులు ఈ యాంగిల్లో కూడా విచారించాలి. అక్కడ పిల్లలే కాదు, డే వన్ నుంచి కూడా ఆ ఏరియాలో ఉండే చాలా మంది స్త్రీలు కావచ్చు, అక్కడ షాపులు పెట్టుకుని ఉండే వాళ్ళు కావచ్చు, వాళ్ళంతా కూడా చెప్తున్నారు ఇక్కడ గాంజా బ్యాచ్ తిరుగుతూ ఉంటారు, ఈ గాంజా బ్యాచ్ ఈ హస్తం కూడా దీంట్లో ఉండొచ్చని ఈ అబ్బాయి దొరక ముందు కూడా చెప్పారు. ఎందుకంటే వాళ్ళకి గాంజా బ్యాచ్కి అడిక్షన్ ఉంటుంది. గంజాయి అనేది అడిక్షన్లోకి వెళ్ళిపోతారు. లేనప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, దొంగతనాలు, చైన్ స్నాచింగ్లు, లేకపోతే ఒక్కోసారి హత్యలు చేసే సందర్భం కూడా ఉంటుంది. మనకి గండికోట వైష్ణవ హత్య కేసులో కూడా గాంజా బ్యాచ్ హ్యాండ్ ఉందనేది చెప్పారు. అట్లాగే హైదరాబాద్లో అనేక క్రైమ్స్లో ఈ గాంజా బ్యాచ్ హ్యాండ్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి మామూలుగా ఏంటంటే గాంజా వేసుకునే ఎక్కువ మంది పిల్లలే ఎక్కువ వాడుతున్నట్టు, డ్రగ్స్లో కూడా చాలా మంది పిల్లలే ఇన్వాల్వ్ అయినారు.
ఎందుకంటే ఆ వయసులో వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయడం కూడా ఈజీ అవుతుంది. దాంట్లో అలవాటు పడిపోతే వాళ్ళు అడిక్షన్లోకి వెళ్ళిపోతారు. అడిక్షన్లోకి వెళ్ళిపోయినాక క్రైమ్ అనేది ఆటోమేటిక్గా వాళ్ళకి అలవాటు అయిపోతుంది. అంటే వాళ్ళకి ఏం చేస్తున్నాము ఏంటి అనేది తెలీదు. మామూలుగా మనకి విచక్షణ అనేది ఉంటుంది క్రైమ్ చేసేటప్పుడు. అలాంటి విచక్షణ అనేది గాంజా వల్ల కోల్పోయే అవకాశాలు ఉంటాయి. మనం ఈ రన్అవే చిల్డ్రన్ అంటే స్ట్రీట్ చిల్డ్రన్ విషయంలో చూస్తే కూడా వాళ్ళలో ఎక్కువ మంది అడిక్షన్లకి గురైపోయి ఒకరినొకరు కొట్టుకోవడం, బ్లేడ్లతో కోసుకోవడం, ఇటువంటి వ్యవహారాలు ఎక్కువ ఉంటాయి. అందుకే మనం ఈ జువెనైల్ హోమ్స్లో కూడా ఎక్కువగా బ్రోకన్ ఫ్యామిలీస్ నుంచి పిల్లలు లేకపోతే స్ట్రీట్ కిడ్స్ వీళ్ళే ఎక్కువ క్రైమ్స్లో జువెనైల్ హోమ్స్లో ఉంటారు. కొంత ఫ్యామిలీస్ బాగుండి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకొని వాళ్ళ మీద ఒక కన్నేసి పెట్టి వాళ్ళని డిసిప్లిన్లో పెట్టుకునే ఫ్యామిలీస్ ఉన్న చోట పిల్లలు ఈ స్థాయికి వెళ్ళరు. ఒకవేళ వాళ్ళ ప్రెజర్ మీద ఉంటే వాళ్ళకి మెంటల్ డిస్టర్బెన్సెస్ ఉంటాయి, మానసిక సమస్యలు, కొంత డబ్బుండి middle class, upper middle class పిల్లల్లో ఎడ్యుకేషనల్ ప్రెజర్ కానీ వేరే వేరే ప్రెజర్స్ ఏమన్నా ఉన్నప్పుడు మానసిక సమస్యలు ఉండడం మనం చూస్తాం. రెండోది, వాళ్ళు కూడా కొంతమంది డ్రగ్స్ కూడా అలవాటు అవుతారు. ఆ డ్రగ్స్కి అలవాటు అయినప్పుడు అలాంటి పిల్లల్లో కూడా క్రైమ్ రేట్ కనిపిస్తుంది. కానీ ఎక్కువ క్రైమ్ రేటు ఈ కింది స్థాయి పిల్లల్లోనే ఎక్కువ ఉంటుంది అనమాట. ఎందుకంటే పై స్థాయి వాళ్ళు క్రైమ్ ఒకళ్ళు చేసినా వాళ్ళు కాపాడుకోగలరు పిల్లల్ని. అంటే అక్కడ వరకు వెళ్లకుండా చూసుకొని వాళ్ళకి ఇన్ఫ్లుయెన్సెస్, డబ్బు అన్నీ ఉంటుంది కాబట్టి చేసుకోగలరు. కింది స్థాయి వాళ్ళు ఏంటంటే వీళ్ళ దగ్గర డబ్బు ఉండదు, కులం ఎక్కువ మంది దళితులు ఉంటారు, కులం కూడా వీళ్ళకి ఏమి పనిచేయదు. తర్వాత ఇన్ఫ్లుయెన్సెస్, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్లు అవి ఏమి ఉండవు. దానివల్ల వీళ్ళే ఎక్కువ మనకి మనం కానీ ఈ హోమ్స్లో, జువెనైల్ హోమ్స్లో కానీ పిల్లల బ్యాక్గ్రౌండ్ అవన్నీ పరిశీలిస్తే, ఎందుకంటే నేను స్వయంగా దాదాపు 5-6 జువెనైల్ హోమ్స్ 2-3 సార్లు విజిట్ చేశాను డాక్యుమెంటరీల కోసం. తర్వాత రాఘవేంద్రరావు గారి అబ్బాయి బెల్లీ ఫుల్ ఆఫ్ డ్రీమ్స్ అని ఒక సినిమా తీశాడు. అది తీసినప్పుడు కూడా నేను ఆయనతో పనిచేశాను. దానికి ఆయన ఇది అడిగాడు అనమాట, హోమ్స్కి వెళ్ళొద్దాము, ఎలా ఉంటారో చూద్దామంటే ఆయన్ని నేను తీసుకెళ్ళా కొన్ని హోమ్స్కి. సో అలాగే మాకు కొంత ఐడియా ఉందన్నమాట, అంటే ఈ ఎన్జిఓస్తో పనిచేయడం వల్ల. సో మనకి వాళ్ళు ఎక్కువగా మనకి ఓల్డ్ సిటీ ముస్లిం పిల్లలు కనబడతారు ఈ హోమ్స్లో. ఎందుకంటే వాళ్ళకి పేరెంటల్ కంట్రోల్ చాలా తక్కువ ఉంటుంది ఈ పేద ముస్లిం పిల్లలకి. కొంత చిన్న ఇండ్లు ఉంటాయి వాళ్ళకి, వాళ్ళు ఎక్కువ బయటే ఉంటారు, ఇండ్లల్లో ఉండే ఛాన్స్ లేదు. ఎక్కువ బయటే ఉన్నప్పుడు బయట ఫ్రెండ్స్తో ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం, తిరగడం అది కనపడుతుంది. రెండవది దళిత పిల్లలు ఎక్కువ ఉంటారు. ఈ దళిత పిల్లలకి కూడా సేమ్ పరిస్థితి అనమాట. సో అలాగా బ్రోకన్ ఫ్యామిలీస్ ఎక్కువ ఉంటారు. సో కాబట్టి ఇక్కడ ఈ ఏరియాలో కూడా గాంజా బ్యాచ్ ఉన్నారు కాబట్టి ఈ అబ్బాయి పని పాట లేనప్పుడు ఏం చేస్తాడు, ఇలా వెళ్తాను రోజు స్కూల్కి వెళ్తే వాడికి హోంవర్క్లు, స్కూలు, షెడ్యూలు, చదువు దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉంటాడు.
అవును. అవును.
ఇది లేనప్పుడు వాడికి ఎలాగా, మామూలు స్కూల్కి వెళ్ళే పిల్లలతో వాడు ఎప్పుడో కానీ వాళ్ళకి లీవ్ ఉన్నప్పుడు కానీ వాళ్ళతో ఆడుకోలేడు. కాబట్టి ఇదే విధంగా ఉండే బ్యాచ్ కావాలి వాడికి. అందువల్ల వాడు గాంజాకి అలవాటు అయిపోవడం వల్లనే వాడు స్కూల్కి వెళ్ళకపోవడం, క్రైమ్ దీంట్లోకి అడిక్ట్ అయిపోవడం, ఇవన్నీ జరిగిందన్నమాట. ఇంట్లో పరిస్థితి ఏంటి, వాళ్ళ నాన్న కిరాణా షాప్ పెట్టి మూసేశాడు, అమ్మ ఏదో చిన్న జాబ్ చేస్తుంది, అక్కలిద్దరు చదువుకుంటున్నారు. సో వాళ్ళ నాన్న అసలు తాగేసి అసలు ఇంటిని పట్టించుకోవడం మానేశాడు. పిల్లలు ఏం చేస్తారు, కొడుకు ఏం చేస్తాడు, ఇవన్నీ ఆయన మానేశాడు. తల్లే చూడాలి, తల్లి జాబ్ చేస్తుందా, జాబ్లో టెన్షన్స్, ఇటు ఆడపిల్లలు ఇద్దరుంటే బోల్డ్ సమస్యలు ఉంటాయి, మొగుడు తాగేసి వచ్చి గొడవలు చేస్తుంటాడు, ఇవన్నీ ఆమె పట్టించుకుంటుందా, కొడుకుని కంట్రోల్ చేస్తుందా? కాబట్టి మనం చాలా మంది చెప్తున్నారు తల్లిదే తప్పు, తల్లి ఎందుకు మందలించలేదు, ఎందుకు కంట్రోల్లో పెట్టుకోలేదంటే చాలా డిఫికల్ట్ అది. ఈ స్థాయి కొంతమంది పిల్లలు అసలు మామూలు చిన్న పిల్లలే ఇవాళ మాటలు వినట్లేదు. సో అలాంటిది పైగా వీడికి ఏమి ఆమె వాళ్ళ ఇంట్లో వాళ్ళు డబ్బులు ఇచ్చేది ఇంకోటి చేసే పరిస్థితి లేదు. కాబట్టి వీడికి వాళ్ళ మీద కూడా ఒక గ్రడ్జ్ అనేది ఏర్పడుతుంది. సో అందువల్ల వాళ్ళ మాటలు వినే పరిస్థితుల్లో లేడు. ఇవాళ పిల్లల పెంపకం అనేది వెరీ వెరీ డిఫికల్ట్ ఇంతకు ముందు కంటే. సో ఆ రకంగా ఒక బ్రోకన్ ఫ్యామిలీ సెటప్లో ఈ అబ్బాయి ఉండడం, ఈ అబ్బాయి గాంజా బ్యాచ్ దగ్గరికి వెళ్ళిపోవడం, ఆ గాంజా బ్యాచ్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది. ఖచ్చితంగా పోలీసులు ఈ యాంగిల్ నుంచి దర్యాప్తు చేయాలి. పోలీసుల మీద ఈ కేసులో అనేక విమర్శలు అయితే స్థానిక ప్రజల నుంచి కానీ సోషల్ మీడియా నుంచి కానీ వస్తుంది. ఎందుకంటే వీళ్ళు కేవలం ఆ అబ్బాయి చెప్పిన ఒక స్టోరీని నమ్మేసి అయిపోయింది మా పని అన్నట్టుగా SC/ST act పెట్టాము అని చెప్తున్నారు తప్ప దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఏంటి, తల్లికి ముందే తెలిస్తే కూడా ఆమె ఎందుకు పోలీసులకి ఇన్ఫార్మ్ చేయలేదు, ఆమె ఎందుకు, ఆమెకు డౌట్ క్లియర్గా డౌట్ వచ్చింది ఆమెకి. ఎందుకంటే వీడు 10 గంటలకు ఇంటికి వచ్చాడు చంపేసి, వచ్చి షర్టు బ్లడ్ ఉంది, టీ షర్టు బయట ఆరేసున్న షర్టుని ఇట్లా దాచిపెట్టుకొని పోయి బాత్రూంలోకి వెళ్ళిపోయి బాత్రూంలో స్నానం చేసి బట్టల్ని వాషింగ్ మిషన్లో ఉతికాడు. 10 గంటలప్పుడు వీడెప్పుడు మామూలుగానే స్నానం చేయరా అని 10 సార్లు కొట్టుకుంటే కూడా చేయని వ్యక్తి 10 గంటలకు పోయి ఎందుకు స్నానం చేశాడు? తర్వాత బట్టలు వీడెప్పుడు అసలు ఒక పని చేయడు ఇంట్లో, వీడేంది బట్టలు ఉతికేది? కాబట్టి ఆమెకి అప్పుడు డౌట్ రాకపో ఉండొచ్చు, అప్పుడు అనుమానం ఏంద్రా వీడు ఈ స్థానంలో చేస్తున్నాడు అని అనిపించుండొచ్చు. కానీ పక్కింట్లో అమ్మాయి చనిపోయినప్పుడు ఆమెకి ఖచ్చితంగా అనుమానం వచ్చింది. అడిగింది కూడా వాడిని, ఏరా నువ్వేమన్నా చేసావంటే నేను చేయలేదు అన్నాడు. వాడు చేయలేదు అనకుండా చేసినాను అంటాడు, అన్నాడు కదా. సో ఆమెకు డౌట్ వచ్చినప్పుడు ఆమె దాన్ని ముందుకు తీసుకెళ్లకుండా వాడిని వదిలేసింది. సో పైగా వీడెళ్ళి వాళ్ళ ఇంట్లో వెళ్ళి సహస్ర వాళ్ళ తమ్ముడిని ఓదార్చడం, వాళ్ళ నాన్నకి అంత అవును అంకుల్ మీ పాప డాడీ డాడీ నర్సిందని చెప్పడం, దాంతో ఇంకా వాళ్ళ నాన్న పాపం చనిపోయేటప్పుడు కూడా నన్నే తలుచుకుందా అన్నట్టుగా ఆయన పాపం కుమిలి కుమిలి ఏడుస్తున్నాడు. సో ఇలాగా చేసినప్పుడు వాళ్ళ మదర్ని వాళ్ళని కూడా సరిగ్గా విచారించట్లేదు పోలీసులు. అట్లాగే వీడు తిరిగే బ్యాచ్లు ఏంటి అవన్నీ కూడా విచారించట్లేదు అని విమర్శలు ఉన్నాయి. విచారిస్తూ ఉండొచ్చేమో తెలియదు మనకి, కానీ ఆ విమర్శలు అయితే ఉన్నాయి. పోలీసులు ఏం చెప్తున్నారంటే మేము ప్రైమా ఫేస్ ఎవిడెన్స్ ఉంది కాబట్టి అబ్బాయిని పెట్టాము, తర్వాత మేము ఛార్జ్ షీట్ వేసే లోపల మొత్తం కేసును విచారిస్తాం. ఎందుకంటే వాళ్ళకి ఇదొక కేసే కాదు కదా, పోలీస్ స్టేషన్ అంటే 1.25 లక్ష కేసులు ఉంటాయి, 1.25 లక్ష పనులు ఉంటాయి వాళ్ళకి. కాబట్టి మనం బయట కూర్చొని పోలీసులను విమర్శించడం కాదు, కానీ ఈ యాంగిల్స్ అయితే వస్తున్నాయి అనమాట. గాంజా బ్యాచ్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నది అనే ఒక యాంగిల్.